హాయ్ అండి, welcome back our channel. ఈ video ఫుల్గా చూడండి, ఒక ఇన్ఫర్మేషన్ మీకైతే వస్తుంది. అండ్ ఫస్ట్ టైం కానీ మీరు నా ఛానల్ చూసినట్లయితే కంపల్సరీ subscribe చేసుకోండి. నా ఛానల్ వల్ల మీకు చాలా యూస్ఫుల్ ఉంటుంది, చాలా ఇన్ఫర్మేషన్ మీకు నేను అందిస్తానండి. సో ఈరోజు టాపిక్ వస్తే మాత్రము ఇది వచ్చేసి ఇది వచ్చేసి సైరన్ కెమెరా అండి. ఒక విలేజ్లో ఒక విఐపి హౌస్కి మనము పోలీస్ కెమెరా, సైరన్ కెమెరా బిగించడం జరిగింది. సో ప్రపంచంలో కస్టమర్ ఎక్కడున్నా కానీ ఇద్దరు కంటిన్యూగా మాట్లాడుకోవచ్చు. ఈ కెమెరా వచ్చేసి ఆపోజిట్ మెయిన్ డోరు ఆపోజిట్లో మనకి కెమెరా పెట్టడం జరిగింది. సో ఈ వీడియోలో లైవ్గా కస్టమరు ఎలా మాట్లాడతాడు, స్పీకర్ ఎలా సౌండ్ వస్తుంది అండ్ ఎవ్రీథింగ్ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. And don't miss this video. And ఇలాంటి కెమెరాస్ మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి.
మాట్లాడు ఇప్పుడు.
అక్కడ కస్టమరు బయట ఉన్నాడు, వాళ్ళ నాన్న ఇద్దరు అక్కడ ఉన్నారనమాట.
నా మాట వినపడుతుందా బ్రో?
ఆడ మాట్లాడుతున్నాడు ఫోన్ పెట్టుకొని, చూడండి కావాలంటే.
మాట్లాడు నువ్వు.
హలో.
దీంట్లో సౌండ్ వస్తుంది అనమాట ఈ స్పీకర్లో,
నా మాట అంత పర్ఫెక్ట్గా వినపడతా ఉందా?
ఆ, మీ చే- మీ సీసీ కెమెరా ఫుటేజ్ బాగుంది బ్రో.
అంత క్లారిటీగా కనబడుతుంది మనకు.
ఇంకోసారి.
మీ CCTV కెమెరా ఫుటేజ్ బాగుంది బ్రో.
బాగుందా?
ఆ, బాగుంది బ్రో.
నీట్గా నా వాయిస్ వస్తుందా నీకు?
ఆ, వస్తుంది బ్రో. బ్రో, మీ సీసీ కెమెరా విజువల్స్ సూపర్ ఉన్నాయి బ్రో.
కస్టమర్ని ఇంకా దూరంగా పొమ్మని చెప్పాను నేను. దూరంగా వెళ్ళాడు, ఆ ఫోన్ తీసుకొని మాట్లాడుతున్నాడు.
ఇంకోసారి.
బ్రో, మీ సీసీ కెమెరా విజువల్స్ బాగున్నాయి బ్రో, సూపర్గా ఉన్నాయి.
ఓకే.
ఇది సైరన్ కెమెరా మోడల్ ఈ విధంగా ఉంటుంది. సో కింద ఒక స్పీకర్ వస్తుంది. దీనికి సంబంధించిన ఇన్స్టలేషను, దీనికి సంబంధించిన video విజువల్, దీనికి సంబంధించిన ఎవ్రీథింగ్ డీటెయిల్స్ మన యూట్యూబ్ ఛానల్ ఉంది, వెళ్ళి చూడండి. And don't forget subscribe my channel. Thank you.